Praise God. ఈరోజు దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక అధ్యాయం ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో గ్రహిద్దాం రండి. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 14వ వచనం నుండి. ప్రజలు వారిని ఘనపరచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణములు జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడివచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. ప్రధాన యాజకుడు అతనితో కూడా ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభు దూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. వారు ఆ మాట విని తెల్లవారగానే దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండిరి. ప్రధాన యాజకుడు అతనితో కూడానున్న వారును వచ్చి మహాసభ వారిని ఇశ్రాయేలీల పెద్దలనందరినీ పిలువనంపించి వారిని తోడుకొని రండని బంట్రౌతులను చెరసాలకు పంపిరి. బంట్రౌతులు అక్కడికి వెళ్ళినప్పుడు వారు చెరసాలలో కనబడనందున తిరిగి వచ్చి చెరసాల బహు భద్రముగా మూసియుండుటయు కావలి వారు తలుపుల ముందర నిలిచియుండుటయు చూచితిమి గాని తలుపులు తీసినప్పుడు లోపల మాకొక్కడైనను కనబడలేదని వారికి తెలిపిరి. అంతటా దేవాలయపు అధిపతులు ప్రధాన యాజకులను ఆ మాట విని ఇది ఏమవునో అని వారి విషయమై ఎటు తోచక ఉండిరి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే పేతురు అపోస్తులందరూ కూడా సేవ చేస్తున్నారు. ఏసయ్య నామమును గురించి, ఏసయ్య గురించి వారు బోధ చేస్తూ ఉన్నారు దేవాలయంలోని. వారు బోధ చేస్తున్న సమయంలోని అనేకమైన ఆశ్చర్య కార్యములు ఆ దినములన్నిటిలోని వారు చేస్తున్న పరిచర్య అంతటిలోని అనేకమైన ఆశ్చర్య కార్యాలు జరుగుతున్నాయి. అందరూ స్వస్థత పొందుతున్నారు. అనేక మంది అపవిత్రాత్మల ద్వారా పట్టుబడిన వారందరూ విడిపింపబడుతున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే పేతురు నీడైనా పడుతుందేమో అని చెప్పి అంత విశ్వాసము వారిలోని పెరిగింది. అంటే యేసయ్య నిజంగా నన్ను స్వస్థపరచగలడు, యేసయ్య నిజంగా మమ్మల్ని బాగు చేయగలడు అన్న విశ్వాసము వారిలోని ఎంతగానో పెరిగినప్పుడు వారందరూ ఇశ్రాయేలులో నుండి, యెరూషలేములో నుండి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా ఇలా బాగోలేని వారందరినీ తీసుకొచ్చి పరుపుల మీద పడుకోబెట్టేవారంట. ఎందుకు? పేతురు వెళ్తున్నప్పుడు ఆ నీడ పడితే అన్నా దేవుడు స్వస్థపరుస్తాడు అని చెప్పి. అంటే అంతగా వారిలోని విశ్వాసం అన్నది అధికమైంది. ఈరోజు మనము విశ్వసించాలి, దేవుడు ఖచ్చితంగా కార్యము జరిగిస్తాడని. మనలోని నిజంగా విశ్వాసము కొదువైపోతున్న రోజులు ఇవి. లోకపు భయాల్ని చూసి చిన్న చిన్న వాటికి మనము భయపడిపోతూ ఉంటాము. దేవుని మీద ఆధారపడకుండా అనేక సార్లు మనము భయభీతులతోటి వెళ్తూ ఉంటాము. కానీ ఆ రోజు వారు ఎంత విశ్వాసాన్ని చూపించారంటే నీడబడితే చాలు స్వస్థత కలుగుతుంది అని నమ్మారు. అంటే పరిశుద్ధాత్మతోటి నింపబడిన ఆ పేతురు ఒక నీడ పడితే చాలు మా రోగాలు పోతాయని చెప్పి, అపవిత్రాత్మలు విడిచి వెళ్ళిపోతాయని చెప్పి వారు యేసయ్యలో ఉన్న శక్తిని వారు కనుగొన్నారు. ఆ రోజు వారి విశ్వాసము చొప్పున అందరూ కూడా స్వస్థత పొందారు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. వారందరూ స్వస్థత పొందారు. స్త్రీలు పురుషులు వారితో పాటు చేర్చబడతా వచ్చారు. యేసయ్యను విశ్వసిస్తూ యేసయ్యని వెంబడించే గుంపులోకి స్త్రీలు పురుషులు అనేక మంది చేర్చబడతా వచ్చారు. అలా చేర్చబడతా వస్తే అక్కడ ఉన్న సద్దూకయ్యులు వీళ్ళందరూ, పరిసయ్యులు వీళ్ళందరూ మత్సరపడ్డారంట. ఈరోజు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తూ ఉంటే మనుషులు మిమ్మల్ని చూసి మత్సరపడతా ఉంటారు. మనుషులు మిమ్మల్ని చూసి అనేకమైన మాటలు అంటూ ఉంటారు. అనేకమైన మాటలని మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తూ ఉంటే, మీరు దేవుని మీద ఆధారపడ్డ కొలది దేవుడు మీ పక్షాన పోరాడుతూ ఉంటే అనేక మంది మనుషులు మీకు వ్యతిరేకంగా తయారవుతూ ఉండొచ్చు. మీ సొంత వాళ్ళే అనుకున్న వారు కూడా వీళ్ళు నా ఫ్రెండ్సే కదా అని అనుకున్నా కూడా వారు మీకు వ్యతిరేకంగా తయారవ్వచ్చు. వీరు నా కుటుంబమే కదా, నాతో ఉన్నవారే కదా, నా కొలీగ్సే కదా అని అనుకుంటున్నా కూడా వారు మీకు వ్యతిరేకంగా తయారవ్వచ్చు. ఎందుకు? మత్సరం. ఆ రోజు పరిసయ్యుల్లోని సద్దూకయ్యుల్లోని మత్సరం పుట్టింది. వారు అలాగైతారు. ఆ మత్సరం పుడితే వారు ఏం చేశారు? పేతురుని అపోస్తలుని పట్టుకొని చెరసాలలోని వేయించారు.
చెరసాలలో వేయించినప్పటికీ దేవుడు తన గొప్పతనాన్ని మరలా చూపించుకున్నాడండి. ఈ 5వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే, అయితే ప్రభువు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. ఆ దూత వారి దగ్గరికి వచ్చి ఆ చెరసాలను తెరిచిందంట. రాత్రి వేళ చెరసాల తలుపులు తీసి వారిని బయటికి తీసుకొచ్చి ఈ జీవమును గూర్చి మీరు చెప్పండి అంటే దేవుని కోసము మీరు పరిగెట్టండి, మీరు మాట్లాడండి, మీరు చెప్పండి, ఆయన చేసిన కార్యాలు తెలియజేయండి అని చెప్పి దూత చెప్తుంది. ఈ సజీవమైన యేసును గూర్చి మీరు ఎందుకు మౌనంగా ఉంటారు? చెరసాల కూడా మీకు అడ్డంగా ఉండదు అని చెప్పి దూత చెప్తుంది. అంటే దేవుడు తానే సెలవిస్తున్నాడేంటి? నేనే జీవమును, నేనే సత్యం, నేనే మార్గం అని చెప్పి యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఆయన చెప్పాడు. ఆయన మాట ఖచ్చితంగా నెరవేరింది. ఈరోజు ఆయననే మార్గము, ఆయననే సత్యము, ఆయననే జీవమై ఉన్నాడు. ఈరోజు మనిషి ఊపిరి పీల్చుకుంటున్నాడంటే ఆయన జీవము ద్వారా ఈరోజు అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ఆయన ఒక్క మాట సెలవిస్తే ఎవడు ఊపిరి పీల్చుకోగలడు? ఆయన ఒక్కసారి కోపపడితే ఎవరు ఆ కోపాన్ని భరించగలరు? ఎవ్వరు ఈ లోకంలోని జీవించలేరు. ఆయనకి వ్యతిరేకంగా తిరిగిన ఎవ్వరు బ్రతకలేరు. కాబట్టి ఈరోజు ఆయనకి వ్యతిరేకంగా కాక ఆయన చిత్త ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారము మనము జీవించాలి. అయితే పేతురు వీరందరికీ ఆశ ఏమని? నేను యేసయ్య కోసం తెలియజేయాలి ఈ లోకానికి. ఇక్కడున్న ప్రజలు యేసయ్యని వ్యతిరేకిస్తున్నారు, వారు విసర్జిస్తున్నారు. వీరికి తెలియజేయాలి, యేసయ్యను గురించిన మాటలు వీరికి తెలియజేయాలి అని చెప్పి చెప్తే, అని చెప్పాలి అని చెప్పి వీరికి ఎంతనో ఆశ. వీరి ఆశ ప్రకారం దేవుడు ఏం చేశాడు? దూతను పంపించి చెరసాల కూడా వారికి అడ్డంగా నిలవకుండా దేవుడు దూతను పంపించాడు. అయితే తెల్లవారినప్పుడు ఈ పెద్దలందరూ, ప్రధాన యాజకుడు, ఈ సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా వచ్చినప్పుడు వారిని తీసుకొని రండి అని చెప్పి బంట్రౌతులను పంపించారంట. సోల్జర్స్ని పంపిస్తే చెరసాలలో చూస్తే వారు లేరు. వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారంట?
13వ వచనము, 23వ వచనము, చెరసాల బహు భద్రముగా మూసి ఉండుటయు కావలి వారు తలుపుల ముందర నిలిచి ఉండుటయు చూచితిమి గాని తలుపులు తీసినప్పుడు లోపల మాకొక్కడైనను కనబడలేదని వారికి తెలిపిరి. ఏంటంట, దేవదూత వారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత మరలా భద్రంగా ఆ తలుపుల్ని మూసేసింది కదా. ఎంత గొప్ప దేవుణ్ణి మనము సేవిస్తున్నామో. ఆయన విడిపించే దేవుడు. ఆ అపోస్తులందరినీ విడిపించాడు. విడిపించిన తర్వాత వీరెవరికి అనుమానం రావద్దని చెప్పి ఆ రాత్రి వేళలోనే ఏం చేశాడు, మరలా ఆ చెరసాలను మూసివేసి భద్రంగా, వితౌట్ ఏ డౌట్, ఎవరికి ఏ డౌట్ రాకుండా ఆ చెరసాలను మూసివేసి శత్రుని ఏం చేశాడు, కూల్ చేస్తాడు. అంటే ఆ ముందరున్న ఆ ప్రజలకు కూడా, అంటే ఆ ఒక సైనికులకి కూడా తెలీదు లోపల ఈ మనుషులు లేరు అని చెప్పి. వాళ్ళు ఇంకా దానికి కావలి నిలిచి ఉన్నారని అనుకుంటున్నారు, కానీ ఆ చెరసాల్లో ఎవ్వరూ లేరు కదా. ఈరోజు సాతాను అనుకుంటా ఉంటాడు, వీడు నా చేతిలో దక్కాడు, ఈమె నా చేతిలోకి దక్కింది అని చెప్పి. కానీ వాడికి తెలియని ఒక విషయం ఏంటి, మనము సేవిస్తున్న దేవుడు గొప్పవాడని చెప్పి, ఆయన ఆల్రెడీ మనల్ని విడిపించాడు అని చెప్పి కదా. ఆయన ఆల్రెడీ మనల్ని విడిపించాడు. కానీ సాతాను ఏమనుకుంటూ ఉంటాడు, ఈమె నా చేతిలో ఉంది, ఈ మనిషి నా చేతిలో ఉన్నాడు అని చెప్పి సాతాను అనుకుంటూ ఉంటాడు, భ్రమపడుతూ ఉంటాడు. కాబట్టి ఈరోజు మీరు విశ్వసించిన యెడల, పేతురు వీరందరూ కూడా, అపోస్తులందరూ కూడా విశ్వసించారు, మా దేవుడు మమ్మల్ని విడిపించ శక్తిగల దేవుడు, మా దేవుడు మా కోసం పోరాడే దేవుడు, ఈ మనుషులు ఎవరు మమ్మల్ని ఆపగలరు అన్న విశ్వాసము వారిలో ఉన్నది. కాబట్టి దేవుడు దూతను పంపించి మీరు ఈ జీవం కోసం మీరు చెప్పాలి అని చెప్పి దూత ద్వారా వారందరినీ విడిపించి మరలా ఆ చెరసాలను ఏ డౌట్ రాకుండా ఆ చెరసాలను మూసివేస్తారు. ఎంత గొప్ప దేవుణ్ణి మనము ఈరోజు సేవిస్తున్నాము. మీరు సాతాన్ని చూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళొద్దు. సాతాను వీడెంత బలవంతుడు, వాడంత బలవంతుడు. పేతురు వీళ్ళందరూ కూడా చెరసాల యొక్క బలాన్ని చూడలేదు, ఆ చెరసాల అధిపతుల్ని చూడలేదు, వారి బలం మీద అసలు వాళ్ళు భయపడనే భయపడలేదు. వారి బలం మీద వారు అస్సలు ఒక దృష్టి కూడా పెట్టలేదు. తమ సొంత బలం మీద ఆధారపడలేదు. అదేవిధంగా ఈ లోకము చూపించే ఆ భయాలను కూడా వీరు ఆధారం చేసుకోలేదు. కానీ పరమ తండ్రిని మాత్రమే ఆధారం చేసుకున్నారు. తిరిగి లేచిన యేసయ్యను మాత్రమే వారు ఆధారంగా చేసుకున్నారు. కాబట్టి దేవుడు వారిని విడిపించి వారిని రక్షించాడు.
కదా. ఈరోజు మన జీవితాల్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇదే. పరిస్థితి ఎలాంటి సమస్య అయినా ఉండనివ్వండి, ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, దేవుడు ఆల్రెడీ మనల్ని విడిపించాడని చెప్పి మనము ముందే కృతజ్ఞతలు చెప్పాలి దేవునికి. కృతజ్ఞత దేవుని హృదయాన్ని కదిలిస్తుంది అని చెప్పి మనకి తెలుసు కదా. అనేక సార్లు మనము ఈ పాయింట్లోనే మిస్ అయిపోతూ ఉంటాము. ఏమని? అసలు నా ముందు ఏ కార్యము కనిపించట్లేదు, ఏ కార్యము కనిపించట్లేదు, ఏ కార్యము కనిపించట్లేదు అని చెప్పి అలాగా ఆ కార్యము జరుగుతుందా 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 అన్న అనుమానంతో మనం ఆ కార్యము వైపు చూస్తూ ఉంటాము. అదేం చేస్తుందంటే ఆ కార్యము జరగడానికి డిలే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు చేస్తాడా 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 అని చెప్పి మనం మన హృదయంలోని ప్రశ్నిస్తున్నాం, ఈ కార్యం నా జీవితంలో జరుగుతుందా అని చెప్పి. కానీ దానికి బదులు దేవుడు ఏం సెలవిస్తున్నాడు? మీ ప్రతి విషయంలో కూడా ప్రతి భారము కూడా నా మీద వేయండి, దేనిని గూర్చి చింతించకుడి, కానీ ప్రతి విషయంలో మీ ప్రార్థన విజ్ఞాపనలను, కృతజ్ఞతాస్తుతులను, యాచనలను మీ ప్రభువుకి అర్పించండి అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. ప్రతి విషయంలోని కూడా మనము కృతజ్ఞతాస్తుతులను దేవునికి అర్పించాలి. అంటే ఆ కార్యము జరిగితేనే నేను కృతజ్ఞతలు చెల్లిస్తాను దేవునికి అనడం కన్నా, ఆ కార్యము జరిగే కన్నా ముందే మీ విశ్వాసము ప్రకారము మీరు మొదటిగానే మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అక్కడ దేవునికి ఏం కనపరచబడుతుంది? మీ విశ్వాసము కనపరచబడుతుంది. ఆ రోజు ఆ వీధుల మీద పరుపులేసి ఆ ప్రజలను, ఆ బాగోలేని ప్రజలను, స్వస్థత కావాల్సిన ప్రజలను పెట్టడానికి కారణం ఏంటి? వారి విశ్వాసముతో చేసిన ఒక క్రియ వారు కదా. ఆ రోజు వారు విశ్వాసంతో ఒక క్రియ చేశారు. ఏంటి? వారందరినీ తీసుకొచ్చి అక్కడ పెట్టి అట్లీస్ట్ పేతురు నీడపడినా వారు స్వస్థపడతారు అని చెప్పి విశ్వాసము. ఈరోజు మీరు కూడా మన పరిస్థితుల్లోనే మన ప్రతి అవసరము దేవునికి తెలుసు, ఆల్రెడీ తెలుసు. కానీ మనము అనేక సార్లు అనుమానిస్తూ ఉంటాము. మనము దేవుణ్ణి సంపూర్ణంగా విశ్వసించకుండా మనము జీవిస్తూ ఉంటాము. కాబట్టి ఈ రోజు నుండి ఈ వచనం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ వాక్యం ద్వారా ఆ కార్యము జరగకన్నా ముందే మనము దేవునికి మన కృతజ్ఞతాస్థుతులను అర్పించాలి. ఎందుకంటే మనకు తెలుసు, దేవుడు వాగ్దానం చేశాడంటే ఖచ్చితంగా దానిని నెరవేరుస్తాడని చెప్పి, దేవుడు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా దానిని నెరవేరుస్తాడని చెప్పి తెలిసి కూడా మనము కృంగిపోవడానికి వీల్లేదు. లోకం మనకు అనేకమైనవి చూపించి కృంగించాలి, వీళ్ళు కృంగిపోవాలి అన్నట్టు సాతాను చేస్తూ ఉంటాడు. కానీ వాడి వైపు దృష్టి ఉంచక దేవుని వైపు దృష్టి ఉంచుతూ, నేను దేవుణ్ణి ఘనపరచాలి, నేను ఘనపరచాల్సింది లోకాన్ని కాదు, నేను భయపడితే లోకం ఘనపరచబడుతుంది, దేవుడు ఘనపరచబడట్లేదు అన్న ఉద్దేశంతో దేవుణ్ణి ఘనపరుస్తూ ప్రతినిత్యము ఆయన సన్నిధిలోనే ఉంటూ కనిపెట్టుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని నామాన్ని మహిమపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇది మీ ఫ్యామిలీస్ తోటి షేర్ చేయండి. Thank you. Praise Lord. Shalom.